సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. గాజువాక నియోజకవర్గ tdp, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకు జనం నుండి మంచి స్పందన వస్తుంది. వైసీపీ పాలనలో ప్రజలు విసుగెత్తిపోయారని పల్లా విమర్శించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విరుచుకుపడ్డారు. చంద్రబాబు నాయకత్వంతోనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని చెప్పారు. తనను ప్రజలు ఆశీర్వదిస్తే స్టీల్ ప్లాంట్ పరిరక్షణతో పాటు ఎన్నో సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతారంటున్న కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల హడావిడితో వాతావరణం అంతా కూడా వేడెక్కింది. అభ్యర్థులు పోటాపోటీగా ప్రచార పర్వంలో ముందుకు దూసుకుపోతున్నారు. గాజువాక నియోజకవర్గం నుంచి 2014 నుంచి 2019 వరకు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆ నాయకుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గాజువాక నియోజకవర్గ బరిలో ఉన్నారు. ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుండి వచ్చిన స్పందన ఏంటి, ఈ విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఎట్లా ఉందండి మీరు జనంలోకి వెళ్తున్నప్పుడు? గతంలో ఇదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు, ఎట్లా ఉంది మీరు జనంలో?
ప్రజల్లో చాలా బాగా స్పందన ఉందండి. ప్రతి ఒక్కరు కూడా మార్పు కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంకి రావాలి అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారండి. ఎందుకని మీరు అడిగితే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా స్వేచ్ఛ అనేది లేదు, ఒక బానిసలాగా బతుకుతున్నాం. ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ విమర్శిస్తే, వాళ్ళ కార్యకర్తల నాయకులను విమర్శిస్తే వాళ్ళు వెంటనే వాళ్ళపైన కేసులు పెట్టడం, మనోవేదనలు గురి చేయడం, దాంతోపాటు అదొకటి ప్రధానమైన అంశం అండి. ఇకపోతే ఆర్థికంగా చూసుకుంటే, ఆర్థిక పరమైన అంశాలు కానీ తీసుకుంటే నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్ పెంచుతున్నారు. సో ప్రజలందరిలో కూడా ఒక భావన ఉంది, ఒక ఈతకాయ అంత ఇచ్చి తాటికాయ అంత తీసుకుంటున్నారు అనేది. ఇంకొకటి కూడా ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నైజాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారండి. ఇంకా ఈయన ఎంతకన్నా ఎక్కువ చేయలేరు, ఈయన బయటికి రావట్లేదు, ఇంట్లోనే కూర్చొని సలహాదారులతో చేపిస్తున్నారు. సో ఈయన పనితీరుని అర్థం చేసుకున్నారు కనుక ఈయనకి ఇంకోసారి అవకాశం ఇస్తే ఇంకా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు పడిపోద్దని ఒక ఆలోచనతో ఉన్నారండి.
సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నప్పుడు ఎట్లాంటి స్పందన వస్తుంది? అంటే వైసీపీలోకి విమర్శ చేస్తున్నారు, మేము పథకాలు ఇస్తే ఇక్కడ శ్రీలంక అయిపోతుందని విమర్శించారు కదా, ఈ సూపర్ 6 పథకాలను ఎలా అమలు చేస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. జనాల్లోకి తీసుకెళ్తున్నప్పుడు మీకు
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం ఉంది, ఈయన సంపద సృష్టించగలరని. సంక్షేమ పథకాలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా అప్పులు చేసి చేయకూడదు. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ కూడా బ్యాంకులకి ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి అన్నిటికీ తనఖా పెట్టేసి, అలాగే భవిష్యత్ ఆదాయం ఏదైతే మనకు ఆదాయ వనరులు ఉన్నాయో భవిష్యత్తులో వచ్చేటువంటి ఆదాయ వనరులు కూడా చూపించి అప్పు తెచ్చారు. జనరల్గా మనకు నెలవారికి వచ్చేటువంటి ఆదాయం మీద మనం ఎప్పుడు కూడా లోన్లు తెస్తాం.
ఇలాగ మూడు రకాలుగా ఈయన లోన్ తేవడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారండి. కనుక ఈయన సంపద సృష్టించడం రాదు, కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ లాగా డబ్బులు పంచుతున్నారు, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు లేవు, కంపెనీస్ రావట్లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఇది ఇంకా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో వెళ్ళిపోతాము, రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుందనే ఒక భావన ప్రజల్లో ఉందండి. మేము తీసుకెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ప్రజలు చూశారు ఏ విధంగా అన్ని వర్గాల వారికి కూడా అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని, మౌలిక వసతులను ఏ విధంగా చేశారు, ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించారు అనే ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారి టైంలో చూశారు. కనుక ఆ నమ్ముతున్నారు. ఇప్పుడు పాపులర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా డబ్బులు సమకూర్చడం కావచ్చు. అలాగే ఇంకోటి చెప్పవచ్చు, ఇప్పుడు మేము కూడా ఇంకో మాట చెప్పాము, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఖర్చులు దుర్వినియోగం, ఖర్చులు వృధా ఖర్చులు చూడండి, 680 కోట్లు పెట్టి సలహాదారులు పెట్టుకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్లైట్లో వెళ్తున్నారు. ఒక ప్రైవేట్ లాయర్లు పెట్టి కోట్లు కోట్ల రూపాయలు వాళ్ళు చేస్తున్నారు. గుదిబండలాగా మారేటువంటి వ్యవస్థను ఒకటి తీసుకొచ్చి పెట్టారు. 32,000 కోట్లు అవుతుంది సచివాలయం కానీ లేకపోతే వాలంటీర్ వ్యవస్థ కానీ. ఇలాంటివన్నీ కూడా వృధా ఖర్చునే. అలాగే రంగులు పిచ్చి, విపరీతంగా రంగులు పిచ్చి, అలాగే అడ్వర్టైజ్మెంట్స్ పిచ్చి, అలాగా విపరీతంగా పేపర్లకి, సాక్షి పేపర్కి ఇస్తున్న డబ్బులు, ఇలా చూసుకుంటే సుమారు 1,00,000 కోట్ల రూపాయలు మనం ఆదా చేయొచ్చు. సో దీంట్లో దాని ద్వారా సంక్షేమం చేయొచ్చు. మేమేమంటున్నామంటే వృధాను తగ్గించాలి, సంపదను సృష్టించాలి. ఆ నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. కనుక ఇవందరూ ఈ స్కీమ్స్ అన్నీ అందించగలరని నమ్మకంతో ప్రజలు ఉన్నారండి.
గతంలో ఇదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు, ఇప్పుడు మహాకూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఎట్లాంటి ఎజెండా అంశాలతో ముందుకెళ్తున్నారు? గాజువాక నియోజకవర్గ ప్రజలకు మీరు చేసే అప్పీల్ ఏంటి?
మేము ప్రధానంగా మా ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, janasena, bjp కూటమి యొక్క ప్రధాన లక్ష్యం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం, స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడడం, స్టీల్ ప్లాంట్ని మళ్ళీ ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన గతంలో 1999 వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఈక్విటీ అప్పుని ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి కొంత డబ్బులు బ్యాంకులో సమకూర్చి ఆ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సమకూర్చి లాభాల్లో నడిపించారండి. ఆ విధంగా ఒక పరిరక్షించడంతో పాటు మళ్ళీ లాభాల బాటలో వచ్చేటట్టుగా చేయడం మా ప్రధానమైన ధ్యేయం అండి. తర్వాత ఇంకా ఏవైతే హౌస్ కమిటీ పట్టాలు ఉన్నాయో హౌస్ కమిటీ పట్టాలకి మేము వీళ్ళు డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ చేశారు. డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అక్కర్లేదు, పట్టా itself deed of reconveyance. పట్టాలు డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అంటే 1000 2000 ఉంటే డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ ఇస్తారు. లక్షల్లో ఉన్న వాళ్ళకి ఎలా చేస్తారు? సో లక్షల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఒక మెమోని పంపించి రిజిస్టర్ ఆఫీస్కి ఒక మెమో, జీవీఎంసీకి ఒక మెమో పంపించి ఇవి ఆ పట్టా itself deed of reconveyance కింద చేయొచ్చండి అది.
దాన్ని ఆ విధంగా ప్రజలకు వెసులుబాటు కల్పించేటట్టుగా సులభతరంగా జరిగేటట్టుగా చేయడం. ఎందుకంటే మేము జీవోలు ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలే, చివరి మూమెంట్లో వచ్చి డీడెఫ్ రీకన్వెన్స్ చేస్తున్నాం. సో మేము తెలుగుదేశం పార్టీలు ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో సుమారు 2 లక్షల పట్టాలు ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా సులభతరంగా ఆ డీడెఫ్ రీకన్వెన్స్ అయ్యేటట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకోటి టోల్ గేట్ తీపిస్తామండి. అలాగే నిర్వాసితులకు సంబంధించి మేము గతంలో సెమీ స్కిల్స్కి, స్కిల్డ్కి, అన్స్కిల్డ్కి, సెమీ స్కిల్డ్కి 50% ఇప్పించామండి. ఇంకా వీలుంటే ఇప్పుడు స్కిల్డ్ దాంట్లో కూడా 50% చేపిస్తామండి. అలాగే నిర్వాసితులకి ఆ ఉద్యోగాలు ఉన్నాయి, సుమారు 7,500 మంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏ విధంగా ఇవ్వాలనేది ఒక దాని మీద ఆలోచన చేస్తున్నాం. డౌట్ఫుల్ ఆర్కార్డ్స్ అని ఒకటి ఉంది, దాన్ని కూడా రెగ్యులేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామండి. ఇలాగే ఏపీఐసీకి సంబంధించి కొన్ని నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు కూడా ప్లాట్లు ఇప్పిస్తామండి.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ శాశ్వత ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తాం. ప్రజలు తప్పకుండా మహాకూటమిని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా ముందుకు వెళ్తాం. మరొకసారి తనకు అవకాశం ఇస్తే గాజువాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పయనింపచేస్తానని చెప్తున్నారు కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు. వీడియో జర్నలిస్ట్ బాలుతో లక్ష్మీనారాయణ, SDV news, Gajuwaka.